Hi friends, welcome back to our channel happy home made వీడియోస్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు టేపు కొలతలు లేకుండా ఆది బ్లౌజుతో కటింగ్ ఎలా చేయాలో నేను నేర్పించబోతున్నాను. ఈ రెండు బ్లౌజులకి ఒకటే మెజర్మెంట్ కాబట్టి నేను రెండు ఒకేసారి కట్ చేసుకోబోతున్నాను. ఫస్ట్గా బ్యాక్ పొడవు కోసం ఖర్చు పెట్టుకోవాలి. బ్యాక్ పొడవు చూసుకొని పైన ఖర్చు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ కోసం హాఫ్ ఇంచు ఖర్చు వదులుకోవాలి. తర్వాత నడుము లూజుని ఈ రెండింటిని ఇలా ఫోల్డ్ చేసి పట్టుకొని అలా పెట్టి ఖర్చు కోసం టూ రెండు అంగుళాలు ఖర్చు వదులుకోవాలి. ఇప్పుడు ఇది చంక పొడవు చూసుకొని హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదులుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఫోల్డ్ చేసి నెక్కు హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదులుకొని గీసుకోవాలి. తర్వాతకు వచ్చేసేసి షోల్డర్ గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇలా రౌండ్గా నీట్గా వచ్చేటట్టుగా గీసుకొని షోల్డర్ కూడా అలానే గీసుకోవాలి. తర్వాతకి ఒక అంగుళం మందం గీత గీయాలి. ఆ అంగుళానికి ఇలా రౌండ్గా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు చక్కగా గీసుకొని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఫ్రెండ్స్ ఈజీ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఏ లోపతోపాలు లేకుండా నీట్గా వచ్చేటట్టుగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. Front part friends, back part అలా ఫోల్డ్ చేసి ఫ్రంట్ పార్ట్కి దాని ప్రకారంగా మొత్తం గీయాలి ఫ్రెండ్స్. గీసిన తర్వాత ఇలా గీసుకున్న తర్వాత మొత్తము అలా గీసుకోవాలి ఫ్రెండ్స్. నెక్కు పొడవు మొత్తం అలా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజుతో చూసుకోవాలి ఫ్రెండ్స్. నెక్కు పొడవు చూసుకున్న తర్వాత ఇప్పుడు నెక్కు చూసుకోవాలి ఫ్రెండ్స్. నెక్కు ఎంతైతే వస్తుందో అంత పెట్టి గీసుకోవాలి. గీసుకున్న తర్వాత నెక్కు చూడండి ఫ్రెండ్స్, ఇంత వచ్చింది. ఇలా పెట్టుకొని ఇలా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత కింద ఉక్సులు పట్టీ కోసం నాలుగు అంగుళాల మందం గీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చంక పొడవు చూసుకొని ఒక అంగుళం వదులుకొని ఖర్చు అలా గీసుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందులో నేను లో షేప్ తీయడం మర్చిపోయాను ఫ్రెండ్స్, అది మీరు గమనించండి ఫ్రెండ్స్. నేను మర్చిపోయాను, సారీ. చూసి అలా కట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్టు కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చూద్దాం ఫ్రెండ్స్. పక్కన పెట్టుకొని హ్యాండ్ కటింగ్ చూసి అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గుల్ని తీసేసిన తర్వాత ఇప్పుడు హెమ్మింగ్ కోసం అలా ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు చూసుకోవాలి ఫ్రెండ్స్. హ్యాండ్ పొడవు చూసుకొని ఆ ఖర్చు అనేది పైకి అని అలా ఒక మార్కు పెట్టుకోవాలి అక్కడ. తర్వాత చంక దగ్గర ఒక మార్కు పెట్టుకోవాలి. పెట్టుకొని గీసుకొని ఫ్రెండ్స్ ఆ డా ఆ గీతకి ఈ గీతకి కలుపుకొని ఇలా రౌండ్గా వచ్చేటట్టుగా చేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్టులో హ్యాండ్కి లో షేప్ తీయాలి ఫ్రెండ్స్. ఒక్క అరంగుళం తీసుకోవాలి ఫ్రెండ్స్ లో షేపు. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన విధంగా చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడ ముడతలు అవి లేకుండా నీటుగా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నడుము పట్టి తీసుకోవాలి ఫ్రెండ్స్. నడుము పట్టి అలా కట్ చేసుకోవాలి. తర్వాతకు వచ్చేసి మనం షేప్ పట్టి తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను తీసిన విధంగా చూసి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా షేప్ పట్టి కొలతలతో తీసుకొని ఎక్స్ట్రా పెట్టుకొని తీసుకోండి ఫ్రెండ్స్. తర్వాతకి చూసుకొని మనం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసి తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఖర్చు కోసం పైన ఖర్చు కోసం కింద ఖర్చు కోసం కూడా అలా వదిలిపెట్టుకొని మొత్తం కొలతలతో ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టి కటింగ్ అయిపోయింది. సారీ, షేప్ పట్టి కటింగ్ అయిపోయింది. తర్వాతకు వచ్చేసి ఉక్సుల పట్టి కాజాల పట్టి తీసుకోవడం. నెక్కు ఉంటుంది కదా, ఆ నెక్కులో వచ్చిన పార్టుని ఉక్సుల పట్టికి కాజాల పట్టికి చేసుకోవాలి ఫ్రెండ్స్. అది రెండు కూడా ఉక్సుల పట్టి కాజాల పట్టికి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కటింగ్ అయిపోయింది. Front part, back back part, front part, hands shape పట్టి వచ్చేసి నడుము పట్టి, తర్వాత.